ట్రంప్ అమెరికా ప్రెసిడెంట్ కావడంతో ప్రపంచ శాంతికి విఘాతం కలిగిందేమో అని చాలామంది అభిప్రాయపడుతున్నారు. కారణం ఏంటంటే, అతను ఎన్నికల్లో గెలవటానికి నాకు ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ టైం ఇస్తే, అంటే ఒక రోజు సమయం ఇస్తే నేను రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఆపేస్తాను అని చాలా బిల్డప్ ఇచ్చాడు. ఎస్, నిజం. మరి ఇలాంటి విషయాల గురించి ఇంకా ముందు ముందు తెలుసుకోవాలంటే ఈ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేశారా? ఎందుకంటే చాలా అనలిటిక్గా ఉంటుంది ఈ మాటలు, ఈ యొక్క మెసేజ్లు కూడా. బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రిప్షన్ సబ్స్క్రైబ్ చేయడం ఫ్రీ. సరే, ఇప్పుడు యుద్ధంలోకి వద్దాం. ప్రత్యేకంగా రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపుతాను ఆపుతాను అంటూ, రష్యా నాకు మంచి మిత్రుడు, నేను ఏం చెప్తే అది వింటాడు అంటూ జెలెన్స్కీ నీ అమెరికా వస్తే అతన్ని ఒక పురుగు తీసినట్టు తీసేశాడు. ప్రపంచం మొత్తం నెవరిపోయింది. ఆహా, జెలెన్స్కీకి ఇతను ఏ సపోర్టు చేయడు కదా అనుకున్నారు. కానీ ఒక్క వారం రోజుల సమయంలో ప్లేట్ ఫిరాయించేశాడు. జెలెన్స్కీతో అనేక రకాల ఒప్పందాలు కుదుర్చుకున్నాడు. ప్రత్యేకంగా అమెరికాకి కావాల్సిన భూభాగం ప్లస్ తన కొడుకుకి కావాల్సిన భూభాగం, ఎందుకంటే ఎక్కడైతే ప్రత్యేకమైన మినరల్స్ ఉన్నాయో అవి, ప్లస్ గోధుమ బాగా పండుతున్న ఉక్రెయిన్లో ఆ గోధుమ గోధుమ పండే ప్రదేశాలన్నింటినీ కూడా ఇతను లాక్కున్నాడు. ఇది అమెరికా యొక్క దౌత్యం. పక్కవాడి సమాధి మీద, పునాది మీద సమాధులు కట్టే రకం అన్నమాట. పక్కవాడి సమాధి మీద వీరి వీరి యొక్క అస్తిత్వాన్ని పునాదులు వేసుకుంటారు. పక్కవాడు ఏమైపోయినా పర్వాలేదు, వీడు మాత్రం బాగుండాలి. మన అంటే సరే నా చిన్ని బొజ్జక శ్రీరామ రక్ష అని అలాగ అనుకునే తత్వం ట్రంప్ది. ప్లస్ సాధారణంగా ప్రతి అమెరికన్ యొక్క మనస్తత్వం అలాగే ఉంటుంది. ఎవరిని పెద్ద మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. దాంట్లో విశిష్టమైన వ్యక్తి ట్రంప్. రెండోది, ఇక్కడగా వస్తే పుతిన్ దగ్గరికి వచ్చినప్పటికీ రష్యాని సపోర్ట్ చేస్తున్నట్టు అంటూ అంటూ అంటూనే జెలెన్స్కీకి మద్దతు ఇవ్వడం కా అక్క ఇక ఇజ్రాయెల్ ప్లస్ ఇరాన్ మనం మాట్లాడుకుందాం, మనం చర్చలు చేసుకుందాం అన్నాడు. ఏం చర్చలు చేసుకున్నాడు? పుతిన్ గతంలో ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా ఉన్నప్పుడు ఒక ఒప్పందాన్ని ఆయనే రద్దు చేశాడు. మరి జో బైడెన్ ఉన్నప్పుడు చేసినటువంటి ఆ యొక్క ఒప్పందాన్ని నుంచి బయటకు వచ్చేసాడు ఈయన. ఇప్పుడు మళ్ళీ అదే ఒప్పందాన్ని నేను మన ఇద్దరు కుదుర్చుకుందాం అంటాడు. పాపం ఇరాన్ ఇది కష్టపడి సరేలే అనుకుంది. ఎలాగ మనం నెగోషియేషన్స్కి వెళ్తున్నాం కానీ కొంచెం ఆటమచ్చి ఉండేటప్పటికి దాన్ని చితక బాధించేసింది. ఇలాంటి దౌర్భాగ్యం కంట్రీ అమెరికా. మరి ఇలాంటి వారితో స్నేహం.